Paadi Pantalu Channel చూస్తున్న ఆక్వా రైతులకు నా నమస్కారములు. నా పేరు శ్రీ వి .లక్ష్మణ్ నాయక్ అండి. నేను కావలిలో ఫిషరీ డెవలప్మెంట్ ఆఫీసర్గా నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రిజర్వాయర్లో చేప పిల్లలు వదిలేటప్పుడు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. రిజర్వాయర్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి మైనర్ రిజర్వాయరు, రెండు మీడియం రిజర్వాయరు, మూడు మేజర్ రిజర్వాయరు. మైనర్ రిజర్వాయరు వెయ్యి హెక్టార్ల కన్నా తక్కువ ఉంటుంది. మీడియం రిజర్వాయరు వెయ్యి హెక్టార్ల నుంచి ఐదు వేల హెక్టార్ల వరకు ఉంటుంది. మేజర్ రిజర్వాయరు ఐదు వేల హెక్టార్లకు పైబడి ఉంటుంది. ముఖ్యంగా ఈ రిజర్వాయర్లో మూడు రకాల కార్పు చేపలను పెంచుకునే అనువుగా ఈ రిజర్వాయర్లో ఉంటుంది. ఈ మూడు రకాలు అనేవి ఒకటి కృష్ణబొచ్చి చేప, రెండు శీలావతి, మూడు మోసె. కృష్ణబొచ్చ చేపను కట్ల కట్ల చేప అని కూడా అంటారు. ఇది రెండు కేజీల నుంచి ఐదు కేజీల వరకు బాగా పెరిగే చేప. అదేవిధంగా శీలావతి అనేది కృష్ణబొచ్చి తర్వాత పెరిగే చేప శీలావతి. శీలావతి చేప కలకత్తా ఫిష్, కలకత్తా చేప అని కూడా అంటారు. బొచ్చి చేప తర్వాత ఇది శీలావతి పెరుగుదలకు అనువుగా ఉంటుంది. అదేవిధంగా మోసు, మోసు ఎర్ర మోసు, ఎర్రమైల చేప అని కూడా అంటారు. ఈ దీని యొక్క పెరుగుదల బొచ్చే శీలావతి కన్నా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆక్వా రైతులు కృష్ణబొచ్చి చేపను అరవై పర్సెంట్ వరకు పెంచుకోవడానికి ఉంటుంది. అదే శీలావతి మోసే అనేది పది నుంచి పదిహేను పర్సెంట్ వరకు పెంచుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి రైతులు కూడా దీన్ని పెంచుకుంటే అధిక దిగుబడి వచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి దీన్ని పెంచుకోవచ్చు. అదేవిధంగా రిజర్వాయర్లో ప్రత్యామ్నాయ చేపలు కూడా పెంచుకోవచ్చు. ప్రత్యామ్నాయ అనేది ఫంగస్ ఒకటి, గిఫ్ట్ తిలాపియా, ఈ రెండు చేపలను కూడా రిజర్వాయర్లో పెంచుకోవచ్చు. ఫంగస్ చేప అనేది ఇది గాలిని శ్వాసించే చేప. ఇది ఈ చేప పది కేజీల నుండి పదిహేను కేజీలు పెరుగుతుంది. అధిక దిగుబడి కూడా ఆక్వా రైతులకి చేకూరుస్తుంది. గిఫ్ట్ తిలాపియా చేప అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన చేప. దీన్ని ఆక్వా చికెన్ చేప కూడా అంటారు. మేజర్ కార్ప్ తర్వాత రెండో స్థానంలో ఈ చేప ఉంటుంది. కాబట్టి ఆక్వా రైతులకు ఈ రెండు ఫంగస్ ఒకటి, గిఫ్ట్ తిలాపియా, ఇవి కూడా రిజర్వాయర్లో పెంచుకోవడానికి మంచి అనువుగా ఉంటాయి. సాధారణంగా రిజర్వాయర్లో చేపలు వదిలేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, చేపపిల్ల ఉత్పత్తి స్థానం నుండి రవాణా చేసేటప్పుడు దాన్ని ఆక్సిజన్తో పాటు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి మన రిజర్వాయర్లో వదిలేటప్పుడు ఆ వాతావరణానికి ఈ వాతావరణానికి అనుకూలంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఉష్ణోగ్రత కూడా చాలా తక్కువగా చల్లగా ఉండాలి. ఆ టైంలో వదిలేటట్టు చూసుకోవాలి. ఆ నీటికి రిజర్వాయర్ నీటికి, ఉత్పత్తి స్థానం నీటికి రిజర్వాయర్ నీటికి దాన్ని ఎక్లిమైజేషన్ అని కూడా అంటారు. రవాణా చేసిన చేపల బ్యాగులను అవి రిజర్వాయర్ నీటిలో వదలాలి. పిహెచ్ ఫైవ్ పీపీ కన్నా తక్కువ ఉండేటట్టు చూడాలి. అదేవిధంగా ఆక్సిజన్ ఉదయాన్నే చూసుకోవాలి. ఆక్సిజన్ కూడా మనకి ఫైవ్ పీపీఎం కన్నా ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. అలల తాకిడి లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. చేపలు ఉన్న బ్యాగులను అరగంట పాటు అలానే జలాశయ నీటిలో తేలేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా నీటిని బ్యాగుల్లోనికి చేరేటట్టు బ్యాగు ముడిని తీసి ఉంచేటట్టు చూసుకోవాలి. పిల్లలు ఉన్న బ్యాగులను నీటిలో వదిలినప్పుడు చేపపిల్లలు ఆ నీటి ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలి. సీడ్ ఎంత వేస్తున్నాం అనేది చూసుకోవాలి. కనీసం మూడు రకాల చేప పిల్లలను వదలాలి. అవి కూడా చేపపిల్ల ఎకరానికి మూడు ఏళ్ళు అంతకు అంతకు మించి వేయకూడదు. ఎకరానికి మూడు వేల చేపపిల్లలు వేసుకోండి. అలానే ఆ మూడు రకాల్లో శీలావతి అరవై శాతం వేయండి. బొచ్చే మోస పది నుంచి పదిహేను శాతం వరకు చేపపిల్లలు వేసుకోండి. అప్పుడు రైతులకి చాలా అధిక దిగుబడి వస్తుంది. రిజర్వాయర్ అనేది చేప పిల్లలకే కాకుండా ఆ రైతులకు అందరికీ ఉపయోగపడేటట్టుగా పంట భూములకు, అలానే చేప పిల్లలకు, అలానే విద్యుత్ శక్తి కొరకు, అలానే ఆహ్లాదం కొరకు ఇలాగ అనేక రకాలుగా రిజర్వాయర్లు అనేది ఉపయోగపడతాయి. ఈ రకంగా ఆక్వా రైతులు నేను చెప్పిన సలహాలు అన్నీ పాటిస్తూ రవాణా చేసేటప్పుడు చేపపిల్లలు ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవటం, ఆక్సిజన్ ఉందా లేదా అని చూసుకోవటం, ప్లస్ ఉదయాన్నే మన ఆక్సిజన్ కూడా ఫైవ్ పీపీఎం కన్నా ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవటం, ఈ విధంగా జాగ్రత్తలు పాటించవలసిందిగా మత్స్యకార రైతులకు కోరుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.